ఏం బీమే వచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు ఇస్తానని కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా అయ్యారా నియమ ఇతే ఇచ్చినవు ఇయకపోతే ఇవ్వలే ఇే ఇచ్చినవు ఇయకపోతే ఇవ్వలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఇన్ని గుండెలురా మీకు ఎట్లా మాట్లాడతారు కండ కావరమా కన్ను నెత్తికచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిచి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెబ్బుతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫ్ చేయండి జరిగిన ఎందుకరితా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయతలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తూ కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను మీకు ఇంత మోగోళ్ళ కేసీఆర్ ను తిరగనియారట తెలంగాణ తెచ్చిన నే తిరగనీయారా ఏం చేస్తారు చంపేత్తా చంప్తావా చేపడు చంపుతావద్దా కేసీఆర్ చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి